నమస్తే. ముఖ్యంగా ఫస్ట్ మన Gramabharathi వాళ్ళకి, సిఎస్ఆర్ మెమోరియల్ ఫౌండేషన్ వాళ్ళకి మనం thanks చెప్పుకోవాలి. ఇట్లాంటి మూలం సంత ఇది పద్దెనిమిదవసారి వాళ్ళు నిర్వహిస్తున్నారు. దీంతోపాటు ఎంతోమందికి ఈ మూలం సంత వల్ల కస్టమర్స్, కస్టమర్స్కి ప్రొడ్యూసర్స్ కూడా దొరుకుతున్నారు. నా కోసం అయితే నా పేరు బత్తిని శ్రీకాంత్, నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. మన ఘట్కేసర్ దగ్గర రాంపల్లిలో ఒక మూడున్నర ఎకరాల ల్యాండ్ తీసుకొని ప్రకృతి వ్యవసాయం చేస్తూ దాంట్లో ఒక ఎద్దుగానుగ యూనిట్ మేము ప్రారంభించడం జరిగింది. దసరా నుంచి ఆ ఎద్దుగానుగ యూనిట్ నుంచి మనము నూనెలను తీయడం జరుగుతుంది. మేము ప్రజెంట్గా ఐదు రకాల నూనెలను తీస్తున్నాము. అవి ఒకటి పల్లి నూనె, కుసుమ నూనె, నువ్వుల నూనె, ఆవ నూనె, కొబ్బరి నూనె. ఈ ఐదు నూనెలతోనే మనము ఈ గానుగ స్టార్ట్ చేయడం జరిగింది. ముందు ముందు కస్టమర్ల అవసరాన్ని బట్టి ఇక మిగతా నూనెలను తీయాలనే ఆలోచనలో ఉన్నాము. దీంతో పాటు మనకున్న ఇంకో రెండున్నర ఎకరాలలో మనము ప్రకృతి వ్యవసాయంతో వరి పొలము పండిస్తున్నాము. పోయినసారి మనం కుంకుమ పువ్వు వెరైటీని మనం పండించడం జరిగింది. ఆ పంట తీసేసి ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండు మూడు వెరైటీ వరి ధాన్యాలు పండియాలనే ఆలోచనలు ఉన్నాము. నేను అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేయడమే కష్టము, కానీ చేసిన తర్వాత అమ్ముకోవడం చాలా కష్టమవుతుంది. దానికోసము మనము అందరం కలిసి ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి చేయగలిగితేనే మనం ఇది సాధ్యమయ్యేటట్లు ఉంది. లేకపోతే చేసిన వాళ్ళు కూడా అమ్ముకోలేక కూడా అందరూ చాలామంది అవి వ్యవసాయం కూడా బంద్ చేసి వెళ్ళిపోతున్నారు. నేను ప్రాక్టికల్గా ఎద్దుగానుగ యూనిట్ పెట్టి సేల్ చేసిన చేయకుండా ఆ యూ ఎద్దుగానుగా నేను కూడా తీసేసి వాళ్ళు మళ్ళీ సేల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అట్లా జరగకుండా మనం వాళ్ళని ప్రోత్సహిస్తేనే రేపు రేపు ఎద్దుగానుగలు కనబడతాయి మనకి. ఎందుకంటే మనము కస్టమర్స్ నూనెలు అంటే పర్టికులర్గా నేను నూనెలకు సంబంధించి న్యాచురల్ సంబంధించి ప్రోడక్ట్స్ చెప్తున్నాను. కస్టమర్స్ ఉన్నారు కానీ మనకు వాళ్ళు రీచబుల్ అయితలే. మనం కస్టమర్స్ కోసం వెతుకుతున్నాము, కస్టమర్స్ మన కోసం వెతుకుతున్నారు. కానీ ఒక ప్లాట్ఫామ్ అనేది ఉంటేనే మనము వాళ్ళని రీచ్ కాగలుగుతాము. ఇట్లాంటి ప్లాట్ఫామ్ మనమే క్రియేట్ చేసుకుంటేనే మనకు రేపు ఫ్యూచర్ ఉంటుందని నాకు అర్థమైంది. ఇంకొకటి నూనెలకు సంబంధించి చెప్తే మనము మంచి పాలు అనము, మంచి నీళ్ళు, ఒకటి నీళ్లు మంచి నీళ్ళు అంటాము, మంచి నూనెలు అంటాము. కానీ మనం వేరే ఏ పదార్థాన్ని మంచి అని చెప్పి చెప్పము. కానీ నూనెలు తీసుకుంటే మంచి అనే పేరు తప్పించి ఆ నూనెలు మొత్తం గలీజే ఉంది ఇప్పుడు. కాబట్టి చాలామంది ఇప్పుడు మీరు మీ ఆహారంలో నూనెలని కొంచెం చేంజ్ చేసుకొని మీరు మీ ఆహారంని పాటిస్తే మీకు ఆరోగ్యంగా ఉంటుంది. కొంతమంది పాలు కల్తీ ఉన్నాయి తోని పాలే బంద్ చేయడం స్టార్ట్ చేసిండ్రు, పాలే తాగడమే బంద్ చేసారు. కానీ నూనెలు కల్తీ ఉన్నాయని నూనెలు బంద్ చేసుకుంటా మనము ఆహారాన్ని మనం అన్ని బంద్ చేసుకుంటే మనం బతకలేం. కాబట్టి మనము మొత్తం కొంచెం చేంజ్ చేసుకొని న్యాచురల్గా పండించిన వాళ్ళని, రైతులని డైరెక్ట్గా వెళ్ళండి, వాళ్ళని చూడండి, వాళ్ళ పొలాలు చూడండి, వాళ్ళతో కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు చేసే విధానాలన్నీ తెలుసుకొని తర్వాత వాళ్ళ దగ్గర తీసుకోవడం బెస్ట్. ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం ఏమవుతుందంటే, ఇప్పుడు మేము నా విషయమే తీసుకోండి, మేము నూనెలు తీసుకొచ్చి మేము కస్టమర్కి ఇవ్వకుండా నేను మళ్ళీ ఇంకో షాప్ అతనికి ఇస్తే ఆ షాప్ అతను మళ్ళీ మీకు అందియడంలో అంత పెద్ద ప్రాబ్లం కన్నా మనం డైరెక్ట్ కస్టమర్కి ఇస్తే అదేదో బెనిఫిట్ కస్టమర్కి అవుతుంది, ప్లస్ మాలాంటి రైతులకి అవుతుంది. కాబట్టి డైరెక్ట్ లింక్ ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు చాలామంది వ్యవసాయం చేయాలన్న ఆలోచనలు ఉన్నారు, కానీ వాళ్ళకు ఒక దారి చూపేటట్టు వాళ్ళకి ప్రోత్సహించేటట్టు ఉంటే రేపు ఫ్యూచర్లో రైతులు అనే వాళ్ళు బతికి ఉండే ఛాన్స్ ఉన్నది. నా phone number nine two nine one six nine six two four nine. మాది రా రాంపల్లిలో రెక్ రెకిల్ఫోల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ బ్యాక్ సైడే ఉంటుంది. బత్తిని శ్రీకాంత్ నా పేరు. ఇప్పుడు మనము మనం మేజర్గా ఐదు రకాల నూనెలు తయారు చేయడం జరిగింది. కొబ్బరి నూనె, నువ్వుల నూనె, కుసుమ నూనె, ఆవ నూనె, పల్లి నూనె. అయితే మనకి డాక్టర్లైనా ఎవరైనా చెప్పేది ఏంటంటే కంటిన్యూగా ఒకటే నూనెలు వాడకండి, ఒక ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి నూనెలు మార్చమని చెప్తారు. ఎందుకంటే ప్రతి నూనెలో కొన్ని గుణాలు ఉన్నాయి కాబట్టి కంటిన్యూ ఒకటే నూనె వాడితే మనకి అదే అలవాటు అయిపోతుంది. కాబట్టి రెండు మూడు నెలలకు ఒకసారి నూనెలు మార్చడం వల్ల ఆ నూనెలో ఉన్న పోషకాలు మనకు అందుతాయి, మన ఆరోగ్యం కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని కంటిన్యూగా చేంజ్ చేస్తూ ఉండాలి. వీలైన వరకు ఎద్దుగానుగా నూనెలు లేకపోతే మనకు ప్రకృతి సిద్ధమైన పద్ధతిలో పండించిన ఆహారాన్ని తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, లేకపోతే మనం హాస్పిటల్ పాలవుతామని తెలుసుకోంటారు. నమస్తే.